హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నిన్న శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజు కదా. పూజలు అయితే అందరూ బాగానే చేసుకొని ఉంటారు కదా. నేనైతే వరలక్ష్మి వ్రతంకి అయితే పూజ అయితే ఏం చేయలేదులేండి. అంటే నిన్నే పౌర్ణమి కూడా వచ్చింది కాబట్టి నేను ఎప్పుడూ చేసే పౌర్ణమి లాగానే చేశానన్నమాట. వరలక్ష్మి వ్రతంలాగా అంత ఇదిగా అయితే చేయలేదు. మామూలుగా మొన్న జయంతి అమావాస్య రోజు ఎలాగైతే చేసుకున్నానో పూజ అలాగే చేశాను అనమాట. ఇంకా పెద్దగా వీడియోస్ కూడా ఏం తీయలేదు. ఏంటంటే ఇంట్లో అసలు ఎవరికి హెల్త్లు అయితే అసలు బాగోలే. ముఖ్యంగా అబ్బాయికి బాగా తేడా చేసిందనమాట. హైదరాబాద్ నుంచి కూడా వచ్చాడు ఇంటికి. ఇంకా వాడికి అలా ఉండేసరికి నేను వీడియోస్ అసలు అందుకే వారం రోజుల నుంచి కూడా, వారం పైన అయిందనుకుంటా కదా, వీడియోస్ కూడా అందుకే పెట్టడం లేదు. ఇంక ఈ ముగ్గులైతే నిన్న శుక్రవారం రోజు వేసిన ముగ్గులండి. ఈ వీడియో అయితే శనివారం రోజు తీశాను, చూపిస్తామని మీకు. అంటే చాక్పీస్తో వేసిన ముగ్గులు అప్పటికప్పుడు వేసింది కాకుండా ఇలా తడంతా ఆరిపోయిన తర్వాత తీస్తే అసలు ఇంకా చాలా అందంగా కనిపిస్తాయి ముగ్గులు, బాగా తెల్లగా. ఇంక ఈరోజైతే వీడియో తీద్దామని చెప్పి పొద్దున్నే ఐదింటికే లెగిసా. వీడియో తీస్తా పని చేస్తే లేట్ అవుద్దని చెప్పి ఐదింటికే లెగిసి షీరో గారిని బయటికి పంపించి ఇలా వీడియో అయితే తీసుకుంటున్నాను. ఇంక షీరో గాడి కోసం మళ్ళీ గేటు వేస్తే మళ్ళీ అడు రాలేడు కదా, తీసి ఉంచితే ఇంకా లోపలికైతే ఇదైతే వచ్చింది. వచ్చి ఎంగిలి మెతుకులు అయ్యి అక్కడ పళ్ళాల్లో అయ్యి ఎంగిలి నీళ్ళు అక్కడ దా అంటే డబ్బా బకెట్లో అన్నీ గెలికి రోడ్ చేస్తుంటే ఆకలి అవుతుందేమో అని చెప్పి పెరుగన్నం కొంచెం కలిపి పెట్టా. ఇదైతే పెరుగన్నం అసలు తిందో ఏదో కొంచెం గెలికింది. ఇంక సరే బయటికి ఎట్టగొట్ట తీసుకొచ్చి, అంటే లోపల అవన్నీ పాడు చేస్తుంది అనమాట, అంట్లు ఉండయి అవి నాకుతుంది. ఇంక సరే అని చెప్పి ఎట్టగొట్ట బయటికి తీసుకొచ్చా. అదైతే బయటకు అసలు రాదు అది కూడా. ఇంకా తీసుకొచ్చేసరికి మొత్తానికి ఈ అంజలి కూడా వచ్చింది. చూసిందో ఏమో మేము లెగవటం వాళ్ళ ఇంటికాడ నుంచి. ఇంకా అది కూడా వచ్చింది. ఇంకా ఇప్పుడైతే ఈ రెండు ఇప్పుడు తన్నుకొట్టే మామూలుగా అది నేను అందుకే పరిగెత్తుతున్నాను అనమాట. ఇంకా అసలు ఆపలేము.
షిరో వచ్చి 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 షిరోదా.
చూస్తున్నారు కదండి, అలా చేస్తాయి అన్నమాట. కొట్టుకుంటే మనం ఎంత ఆపినా ఆగవు ఒక్కొక్కసారి. ఇది తెల్లది, ఇదేం చేయదు, అంజలినే దాన్ని కదిలిస్తూ ఉంటుంది. ఏంటంటే ఇది మా ఇల్లు, నువ్వెందుకు వచ్చావని చెప్పి అసలు రానివ్వదన్నమాట. ఇంకా లోపల ఉంటాం కానీ చూసిందంటే ఇంకా మామూలుగా ఉండదు. బయట ఉంది కాబట్టి బతికిపోయింది అంజలి వచ్చేసరికి. ఇంకా అది అలా చేస్తూ ఉంటాయి. నేనేదో తొందరగా పని చేసుకుంటామని చెప్పి నేను కొంచెం ముందుగా లెగిస్తే వీటిని తోలుకుంటూ వీటిని అరుసుకుంటూ అటట నాకు లేటే అయిపోయింది. ఇంకా నేను పంచగూడ చెమ్మల శంకరమ్మ వచ్చిందనమాట. శంకరమ్మ ఐదింటికి వచ్చింది. అప్పుడే బెల్లు కొడితే ఇంకా నేను లెగిశాను. లెగంగాలు తను వాకిలి చిమ్మేసి వెళ్ళిపోయింది. ఇంకా నేనైతే పంచ ఏం చెమ్మల, ముందు ముగ్గేసేస్తామని చెప్పి మీ అంటే మీకు ఈ ముగ్గు కూడా చూపించి, ఇది కూడా శుక్రవారం వేసిన ముగ్గు అనమాట. నిన్న వేసిన ముగ్గు చెరిపేస్తా మీకు కూడా చూపిస్తామని అయితే ఆ వీడియో అయితే తీశాను. తర్వాత ఆ ముగ్గు పైనే ముగ్గు అయితే వేస్తున్నా. అంటే ఇటువైపు ఈ రోడ్డు మీద సరిగా పోదు అని అని అంటాను కదా, ఆ ముగ్గు పైన మళ్ళీ ముగ్గు అయితే వేసా. ఇప్పుడు కొంచెం పోతున్నట్టే ఉంది. ఏంటంటే ఇప్పుడు ఇక్కడ హై స్కూల్ పడి బస్సులు కార్లు అవన్నీ బళ్ళు ఎక్కువగా తిరుగుతున్నాయి, అందువల్ల రోడ్డు నున్నగా అవుతుందేమో, కొంచెం బాగానే పోతుంది. మరీ ఫస్ట్ ఉన్నంత లేదులే, బాగుందన్నమాట. కొంచెం కాలుతో రుద్దినా పోతుంది. సరే ఎందుకు ముగ్గు కూడా బాగుందిలే అని చెప్పి నేను ఆ ముగ్గు పైన మళ్ళీ ఈ ముగ్గు అయితే వేసుకున్నాను. ఇటువైపు అయితే పూర్తయిపోయింది. ఇలా ఉందన్నమాట ఈ వాకిలి వైపు ముగ్గు. తడి మీద అలా కనిపించిద్ది లైట్గా. తడి అంతా ఆరిపోయిన తర్వాత, చాక్ పీస్ కదా, తడి అంతా ఆరిపోయిన తర్వాత బాగా తెల్లగా అందంగా కనిపించిద్ది ముగ్గు. ఇంకా అబ్బాయి నిన్న రాత్రి వచ్చాడనమాట. సంతోష్కి అంటే మా అబ్బాయికి ఒంట్లో బాగోలేదు. నేను అందుకే వీడియోస్ కూడా పెట్టట్లేదు. వారం వారం పైన ఏమో అయింది కదా, వీడియోస్ అందుకే పెట్టట్లేదు అనమాట. వాడికి అసలు బాగోట్లేదు. ఇంకా నేను ఇంట్లో పనులు చేసుకుంటూ ఖాళీ దొరికినప్పుడల్లా మళ్ళీ వాడికి వాడికి ఫోన్ చేసుకుంటూ ఎట్లా ఉందని మాట్లా అడగటం, అలా వాడితో మాట్లాడుతూ వాడిని చూసుకుంటూ ఉంటున్నాను అనమాట. ఇంకా నిన్న రాత్రే వచ్చాడు. ఇంకా అందుకే వచ్చేసరికి రెండున్నర ఏమో అయ్యింది. మా వారు తీసుకొని వచ్చేసరికి స్టేషన్కి వెళ్ళి తీసుకొని వచ్చాడు. ఇంకా అందుకే బండి కూడా దారిలోనే అక్కడే పెట్టేశాడు. లేకపోతే కొంచెం లోపలికి పోనిచ్చేవాడు, కానీ చింపటానికి దేనికి అడ్డం లేకుండా ఇంకా రాత్రి ఆ టైం అవ్వగానే ఇంకా అక్కడ పెట్టేశాడు అనమాట. అదేనండి, మామూలుగా ఫోన్ కూడా చేసి అడుగుతున్నారు, అంటే ఫోన్లో కూడా అడుగుతున్నారనమాట, వీడియోస్ మళ్ళీ పెట్టలేదు ఏంది పద్మజ అని. అందుకే ఇంకా అంటే వేరే వాళ్ళకు కూడా అర్థమవుతుందని చెప్పి ఎందుకు మళ్ళీ ఆపేసాను అనేది వీడియోలు. అదే అబ్బాయికి బాగోలేక బాగోలేకపోతే ఇంకా నాకు అసలు వీడియోస్ మీద అయితే అస్సలు లేదు. ఇంకా అలా ఆలోచించి కొంచెం నాకు కూడా కొంచెం మొన్నటిదా బాగానే ఉంది. నేను శుక్రవారం రోజైతే ఒకటే జలుబు, తలనొప్పి. ఇంకా అందుకే నేను అసలు సింపుల్గా నేను చేసుకున్న పూజనే, అంటే నేను చేసుకున్నంత వరకే పూజనైనా కొంచెం తీద్దాం అనుకున్నాను. కానీ అటు అబ్బాయికి బాగోలేకపోవటం, ఇటు నాకు కొంచెం తలనొప్పి అని జలుబు చేసిందనమాట. ఇంకా దానివల్ల తలనొప్పి ఉంటే అసలు పని అసలు ఏం చేయలేం కదా, దేని మీద అసలు ఇంట్రెస్ట్ ఉండదు. అందుకే అసలు వీడియోస్ అయితే ఏం తీయలేదు. ఇంక ఈరోజు అయితే ఈరోజు కూడా తగ్గలేదు తలనొప్పి, ట్యాబ్లెట్లు అయితే తెప్పించుకొని వేసుకున్నాను, ఇప్పుడు కొంచెం అలా ఉంది. ఇంక ఈ వీడియో ఈరోజు కొంచెం పెట్టేస్తే, అబ్బాయి కూడా రాత్రి వచ్చాడు కదా, ఒక పదిహే అంటే ఒక పదిహేను రోజులు అయితే ఉంటాడు. ఇంకా వాడిని కొంచెం చూసుకోవాలన్నమాట. ఇంకా అందుకే ఈ పదిహేను రోజులు కూడా బహుశా వీడియోస్ అయితే పెట్టకపోవచ్చు. ఒకవేళ మళ్ళీ ఇన్ని రోజులు ఆపితే, అంటే పదిహేను రోజులు ఆపితే మళ్ళీ ఎందుకు పెట్టట్లేదని అనుకుంటారని చెప్తున్నాను. అబ్బాయి వెళ్ళిన తర్వాత పెడతానేమో, అంటే వినాయకుడి పండగకి అయితే వీడియో అయితే తీస్తానులేండి. అబ్బాయి ఇంట్లో ఉన్నా కానీ వినాయకుడి పండక్కి వీడియో అయితే తీస్తాను, ఫుల్ వీడియో. వీలైతే షార్ట్ వీడియో పెడతా ఉంటాను.
వీడు చూడండి, మా ఆయన ఇంట్లో నుంచి బయటకు వచ్చి బాగా చల్లగా ఉందన్నమాట. పొద్దున్నే వర్షం పడే విధంగా బాగా చల్లగా ఉంది. ఇంకా మా ఆయన బయటకు వచ్చి పండుకున్నాడు. అంటే ఇవాళ పొడుగులు కడతారు కానీ వెళ్ళలేదన్నమాట, పొడుగు కాడకి వెళ్ళలేదు. అంటే అబ్బాయిని హాస్పిటల్ తీసుకెళ్ళి కొంచెం చూపించాలని చెప్పి సెలవు పెట్టేశాడు. అబ్బాయి కూడా పండుకొని ఉన్నాడు అనమాట. మామూలుగా ఒక రెండు మూడు రోజుల కిందటే రావాల్సింది. ఇంకా సరే ఏదో వర్క్ ఉందని చెప్పి రెండు రోజులు ఆగి వస్తామంటే రేపు అంటే సోమవారం వస్తానన్నాడు. తర్వాత ఇంక సరే తర్వాత జ్వరం వచ్చేసింది బాగా. జ్వరం వస్తే ఇంకా మరీ అసలు ఏం తినక మాట ఎక్కడో వస్తా, ఇంకా లాభం లేదు వచ్చేయమని గోల చేస్తే ఇంకా అప్పటికప్పుడు నిన్న సాయంత్రం అప్పటికప్పుడు టికెట్ బుక్ చేసుకొని ఇంటికైతే వచ్చాడు. అసలు మాట్లాడలేకపోతున్నాడు అనమాట, బాగా నీరసంగా ఉంది. వీడియో తీద్దా తీస్తానురా చూపిస్తాను వీడియోలో అంటే అస్సలు వద్దంటే వద్దంటున్నాడు, తీయొద్దు తీయొద్దు అంటున్నాడు అనమాట. ఒప్పుకోలేదు. అంటే వచ్చాడని వీడియోలో ఒక్కసారన్నా ఒక్కసారన్నా చూపిస్తానని అడిగా వచ్చిన కాంచి, ఒకసారి వీడియో తీద్దాను రండి. అసలు వాడికి అసలు ఓపికే లేదు, మొహం కూడా ఎలాగో అయిపోయింది, అసలు చాలా నీరసంగా ఉండాడనమాట. కాలు ఒకటి బెనికింది, ఆ కాలుకి అంటే ఫస్ట్ కాలు బెనికిందనమాట. ఇదివరకు హైదరాబాద్ వెళ్ళటానికి ముందు కూడా అలాగే కాలు బెనికింది, హాస్పిటల్లో చూపించి చూపించాము, తగ్గింది. మళ్ళీ ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చింది, మళ్ళీ అక్కడే కాలు గిలక దగ్గర. ఇప్పుడు అదే మరి అదే చూపిస్తూ ఉంటున్నాము. ఇంతలోకి జ్వరం వచ్చేసరికి ఇంకా ఇంటికైతే పిలిపించాము వచ్చేసేయి అని చెప్పి. ఇంకో పదిహేను రోజులు అయితే ఉండి అప్పుడు వెళ్తాడనమాట. వాడిని అయితే చూసుకోవాలి, వాడుంటే ఇంకా వాడికి అదని ఇదని ఇంకా ఇంట్లో పని కూడా నాకు ఎక్కువ ఉండిద్ది. ఇంకా వీడియోస్ అయితే అస్సలు అస్సలు <laughs> తీయలేను, అందుకని చెప్తున్నాను. వినాయకుడి పండగకైతే వీడియో అయితే తీస్తానండి, అప్పుడు పెడతా. ఇంకైతే ఈ ముగ్గుల్ని ఇలా సెరిపేసేటప్పుడు అయితే అస్సలు మనసొప్పదు నిజం చెప్పాలంటే. వేసేటప్పుడు కంటే ఇవి తీసేటప్పుడు చాలా అందంగా కనిపిస్తాయి అన్నమాట, బాగా తెల్లగా. ఇటు కూడా ఇటు మొక్కలన్నీ నీళ్ళు పట్టేసుకొని ఇంకా ఇలా ముగ్గు అయితే వేసా. ఈ ముగ్గులు వేసేటప్పుడు అయితే బాగా ఎక్కువ గాలి, వర్షం పడేలా ఉందన్నమాట. వర్షం అయితే పడిద్దని చెప్పి అనుకున్నాను, కానీ ఏందో అసలు వాతావరణం కాసేపు వానొచ్చేటట్టుంది, కాసేపు ఎండ బీభత్సంగా ఉంది. తొమ్మిదింటి కాంచి మళ్ళీ అసలు మామూలుగా లేదు, అలా ఉందన్నమాట ఎండ అయితే. ఇంక ఇటువైపు అయితే ఇలా ముగ్గు వేశాను, వర్షం పడిద్దేమోనని చెప్పి అలా సింపుల్గా అలా వేసుకున్నాను అనమాట. ఇంకా బయట పని అంతా మొత్తం ఇలా పూర్తయిపోయింది. ఇంక ఈ ముగ్గు చూస్తున్నారు కదండి, ఇదైతే నిన్న శుక్రవారం రోజు వేసిన ముగ్గే. నేను ఇక్కడ గార్డెన్లో ముగ్గు అనేది నేను రోజు అయితే ఏమీ వేయటం లేదులేండి, రోజు అయితే వేయను. అసలు బాగా అతకపోయి చాలా చక్కగా ఉండిద్ది అనమాట. ఇప్పుడు మొక్కలకు నీళ్లు పడతా బండ కూడా కడిగితే కడిగినప్పుడు నీళ్ళు అయితే పోయినాయి, ఆ ముగ్గులోకి పోయినాయి. అయినా కూడా ముగ్గు అసలు చెదరలేదు, అతకపోయి అసలు ఆ నీళ్ళు ఇంకిపోయినాయి కానీ ముగ్గు అయితే చెరగలేదన్నమాట. వారం రోజులు ఉంచుతున్నాను నేను ముగ్గు. మళ్ళీ ఎప్పుడన్నా వీడియోలో చూపించాలనుకుంటే అప్పుడు వేయాల్సి వస్తే వేస్తున్నాను, కానీ మామూలుగా వీడియో పని పెట్టుకోకపోతే ఆ ముగ్గు అయితే మాత్రం వారం రోజులు ఉంచుతున్నాను అనమాట. చాలా బాగుంటుంది. ఇంకా గార్డెన్లో కూడా కొంచెం అలా అలా నీళ్ళు పట్టాను, అంటే మళ్ళీ సాయంత్రం పడతాం కదా, ఇంకా కొంచెం అయితే నీళ్ళు అవి పట్టేసి ఇలా వీడియో అయితే తీస్తున్నా. ఇప్పుడు గులాబీ పూలు అవి కొంచెం బాగా వస్తున్నాయి. ఈ గులాబీ పువ్వు నాటు పువ్వు కాదు కానీ నాటు పువ్వు లాగా ఎర్ర పూలు ఉంటాయి కదా నాటు, అలా ఉండిద్ది, కానీ అది కాదు, పింక్ కలర్లో ఉండిద్ది. డైరెక్ట్గా అయితే పువ్వు పాల రోజా కలర్లో అలా కనిపించిద్ది అనమాట. నిన్న దేవుడి కాడ శుక్రవారం పూట దేవుడి కాడ కూడా ఒక రెండు పూలు కోసాము. మళ్ళీ ఇప్పుడు ఈరోజు రెండు ఇచ్చినాయి. ఇంకా ఈ మొక్కలైతే అంటే ఇటీవల వేసాను గులాబీ పువ్వు మొక్కలు. వేరే చోట ఉన్న మొక్కలు అంటే వేరే చోట ఎండ తగలక సరిగా పూలు అసలు పూయట్లేదన్నమాట. ఇంక ఇక్కడ వేసి కొంచెం వా వర్షం పడేటప్పుడు కట్ చేశాను మొక్కను, శుభ్రంగా కట్ చేస్తే ఇగుళ్ళు వచ్చి ఇలా రెండు మొగ్గలు అయితే వచ్చినాయి, ఎరుపు ఆరెంజ్ కలరు మొక్కలు. కొన్ని కొన్ని పూలు వస్తున్నాయి కానీ గిడసబారిపోయినట్టు అలా వస్తున్నాయి, ఎండలకో ఏమో తెలియదు కానీ ఇదిగోండి ఇలా వస్తున్నాయి అన్నమాట. రావటానికి వస్తున్నాయి కానీ పూలు గిడసబారిపోయినట్టు ఇలా వస్తున్నాయి. వర్షం పడేటప్పుడు ఆ మొక్కను కూడా కొంచెం కట్ చేస్తా. ఇదిగోండి ఇదో రకం గులాబీ పూలు. అసలు గులాబీ పువ్వు మొక్కలైతే లేని రంగు అంటూ అంటే లేదు అన్నట్టు కొన్నాను, కానీ మా షీరోగాడి వల్ల చాలా మొక్కలైతే పోయినాయండి. చిన్నప్పుడు ఆ గులాబీ పువ్వు మొక్కల మీద తెగ పాస్ పోసేసి మొక్కలు అసలు చాలా పోయినాయి. ఇప్పుడు కొంచెం పెద్ద అయ్యాడు కదా, కొంచెం అలా ఉండయి మొక్కలైతే మాత్రం. ఇంకా మా వారైతే లెగిసి టీ అయితే పెట్టాడనమాట. మా ఆయనే పెట్టాడు టీ. ఇంటికాడ ఉంటే చెప్తా ఉంటాను కదండి, ఇంటికాడ ఉంటే పొద్దున్నే టీ అయితే పెట్టిస్తాడు, నేను బయట పని చేసుకుంటూ ఉంటాను, టీ అయితే పెట్టిస్తాడు అనమాట. ఇంకా టీ అది తాగేసి ఇంక ఇంట్లో పని అయితే పెట్టుకున్నా. ఇంకా మామూలుగా ఇంట్లో పాత సామాన్లు అంటే థమ్సప్ తాగిన డబ్బాలు కానీ ఏవైనా చిన్న చిన్న ప్లాస్టిక్ సామాన్లు అవన్నీ ఉంటే నేను బియ్యం గోతంలో వేసి అలా పెట్టుకుంటూ ఉంటాను అనమాట. ఆ బియ్యం ఆ డబ్బాలకి ఈ ఉల్లిపాయలు అయితే వచ్చినాయి ఈరోజు. ఏంటంటే వినాయకుడి పండుగ వస్తుంది కదా, పాత సామాన్లు అవన్నీ తీసేస్తూ ఉంటాం కాబట్టి ఇవాళ కొన్ని అవి ఏంది మూడు మూడు గోతాలకి ఏమో డబ్బాలు అలా ఉంచితే ఆ ఉల్లిపాయలు మాత్రమే వచ్చినాయి. పండక్కి కొంచెం క్లీన్గా ఉండిద్దని చెప్పి ఇంకా ఇవాళ వస్తే అవి వేసేసి ఆ ఉల్లిపాయలు అయితే తీసుకున్నా.
ఇంక ఇవాళ మగ్గుల్లోకి వెళ్ళటం లేదనమాట, కొంచెం అదే నీరసంగా తలనొప్పిగా ఉంది. ఇంకా అబ్బాయికి కూడా కొంచెం చూసుకోవాలే, ఇవాళ ఎల్ వెళ్ళమనుకున్నాం మగ్గంలోకి, వీడియో కూడా పెట్టాలి కదా, ఇవాళ ఈ పని చూసుకుంటామని చెప్పి ఇంకా మగ్గంలోకి వెళ్ళటం లేదుగా. ఇంకా పూజ అయితే అంటే పూజ చేస్తామని అయితే రెడీ అయ్యి ఇలా దేవుడి దగ్గరికి పూలు అయితే కోసుకుంటున్నాను. పూలు కోసేటప్పుడు ఎండ అయితే మామూలుగా లేదండి, అంత వేడిగా ఉంది. ఈ వాతావరణం వల్ల ఏమో తెలియట్లేదు కానీ ఒళ్ళు కూడా అసలు మామూలుగా ఉండలేదండి, చాలా నీరసంగా తలనొప్పి వస్తున్నట్టు వాతావరణం వల్లే అనుకుంటా అలా ఉంటుంది. కాసేపు ఎండగా ఉంటుంది, కాసేపు మళ్ళీ వాన వచ్చేటట్టుగా ఉంటుందన్నమాట, అలా ఉంటుంది. ఇంకా దేవుడి గదిలో అయితే నిన్న పూజ చేసిన ఆ పూలు మొత్తం అంతా ఇలా తీసేసుకుంటున్నాను. ఏమైనా సాయంత్రం పూట పూజ కంటే కూడా పొద్దున్నే పూ అంటే పొద్దున్నే పూజ చేసుకుంటేనే చాలా బాగుండిద్ది నాకైతే అనిపించిద్ది. సాయంత్రం కంటే పొద్దున్నే పూజ చేసుకుంటే బాగుండిద్ది. అంటే కొంచెం తొమ్మిది పది అయినా కానీ ఏంటంటే పొద్దున సాయంత్రం ఫ్రెష్గానే ఉన్నట్టు ఉంటుంది దేవుడి గది అంతా బాగుండిద్ది. కానీ ఈ మధ్య చేయలేకే నేను పగలు పూజ అయితే మానేశాను. కానీ పగలు చేసుకుంటేనే బాగుండిద్ది, ఒకేసారి పని అంతా అయిపోయినట్టు ఉండిద్ది. మందార పూలు అవన్నీ కూడా పూలన్నీ కూడా బాగా పెట్టుకుంటున్నట్టు ఉండిద్ది. సాయంత్రం అంటే కొన్ని పూలే ఉంటాయి కదా, మందార పూలు సాయంత్రం పూట ఉండవు కదా. అలా ముందు తులసమ్మ దగ్గరికి కూడా ఇలా దీపం అయితే పెట్టేసుకొని అప్పుడు దేవుడి గదిలో పూజ అయితే చేశాను. తులసమ్మ దగ్గర దీపంకి పైన దీపారాధనకి పైన క్యాప్ లాగా ఉండిద్ది కదా కుందికి, దీపారాధన కుందికి, అదే క్యాప్ ఉన్నదే కొన్నాను కానీ అది కొంచెం పగులు పాస్తే పగులు పాసింది పెట్టొచ్చో లేదని చెప్పి తీసేసాను. అది తీయటం వల్ల అమ్మ తులసి కోటకి నల్లగా మసి అవుతున్నట్టుంది. ఈసారి చీరాలు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అదైతే కొన కొనాలి, లేకపోతే నల్లగా అవుతుంది కదా. మొన్న ఒకరు కామెంట్లో కూడా చెప్పారు క్యాప్ ఉండేది పెట్టండి అలా నల్లగా అవదో తులసి కోటకని చెప్పి. అలాంటిదే కొన్నాను, అది పగలటం వల్ల తీసేసాను అనమాట. చీరాలు వెళ్ళినప్పుడైతే ఈసారి ఖచ్చితంగా తీసుకొస్తా. ఇంక పూజ చేసిన తర్వాత రెండు సాంబ్రాణి పుల్లలు అయితే ఇక్కడ కూడా ఇలా పెడతాను, అంటే మొగ్గం గదిలో. ఇంకా మామూలుగా టిఫిన్ అది చేసి భోజనం వంట చేసి భోజనం చేసి కొంచెంసేపు అయితే పండుకున్నానండి. తల అంటే ట్యాబ్లెట్లు వేసుకొని కొంచెంసేపు అలా పండుకున్నాను అనమాట. కొంచెం తగ్గినట్టుంటేను కండిలు అంటే జరీ కండులు చుడుతున్నాను. జరీ కండులు ఏంటంటే రేపు నెయ్యబోయే నేతకి ఈరోజు చుట్టు పెట్టుకుంటే అంటే అవును అంటే రేపు పొద్దున్న నేసే నేత కూడా అంటే నేను ఎప్పుడు కూడా ఏం చేస్తానంటే రేపు నేసే నేతకి ఈరోజు రాత్రిపూటే చుట్టు పెట్టుకుంటాను అనమాట. అంటే కొంచెం ఎంత నానితే అంత బాగా వచ్చిద్ది జరీ కండి అనేది, ఉల్లకుండా ఎంత నానితే అంత బాగా వచ్చిద్ది అనమాట. అప్పటికప్పుడు చుట్టేసి నేస్తే కండులు ఉల్లిపోతాయి జరీ కండులు అయితే మాత్రం. అందుకనే ముందుగానే రేపు వెళ్తాం కాబట్టి మొగ్గాలోకి ఈరోజైతే వెళ్ళను, నాకు ఈ వీడియో పని ఉండిద్ది కదా అని చెప్పి నేను రేపు వెళ్ళటానికి జరీకండ్లు అయితే చుట్టుకున్నాను అనమాట. ఇంకైతే ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈసారి వైలెట్ కలరు నేస్తున్నాను బ్లాక్కి. ఫస్ట్ది గ్రీన్ నేసాను కదా, రెండోదేమో రోజా, ఇది రోజా కాదు కానీ చంద్రకాంత కలర్ అనుకుంటా, చంద్రకాంత కలరే. మూడోదేమో ఇప్పుడు వైలెట్ నేయబోతున్నాను చీర. అన్నీ కూడా బ్లాకే అని చెప్పాను కదండి, ఐదు చీరలు బ్లాకేనని ఈసారి, అందుకే అన్నీ బ్లాక్ కలనేతలు అన్నీ కూడా. చంద్రకాంత బ్లాక్ నేయటం వల్ల వైలెట్ కలర్ లాగా చీర అయితే అనిపించింది, మొన్న షార్ట్ వీడియోలో పెట్టాను కదండి. ఇంకైతే కొంతమంది అడుగుతున్నారు చిన్న అంచు అంటే నన్ను నేయమని చెప్తున్నారు అనమాట. చిన్న అంచుగా నేయండి, ఆ డిజైన్ నేయండి, ఈ డిజైన్ నేయండి అని నాకు చెప్తున్నారు, నన్ను నేయమంటున్నారు అనమాట. ఇప్పుడు అంటే వాళ్ళకి అర్థం కాలేదే, అంటే అర్థం కాదు కదా చాలా, అంటే అందరికీ తెలియదు కదా. ఇప్పుడు చెప్తాను, ఈ రకానికి అంటే నేను ఈ డిజైన్ మాత్రమే నేయగలుగుతానండి ఇప్పుడైతే మాత్రం. ఏంటంటే వేరే డిజైన్ నెయ్యాలి అనుకుంటే నేను అవన్నీ కోసేసి మళ్ళీ కట్టించుకోవాలి. ఎల్లో కలర్ తాళ్ళు చూపిస్తున్నాను కదండి ఇప్పుడు, ఇవన్నీ తీసేయాలన్నమాట. ఇవన్నీ తీసేసి మళ్ళీ అంటే ఏదైతే డిజైన్ పెట్టాలనుకుంటున్నానో నెయ్యాలనుకుంటున్నానో దానికి తగ్గట్టు మళ్ళీ కట్టించుకోవాలి. ఇవన్నీ ఈ డిజైన్కి ఫిక్స్ అయిపోయి ఉండయి అన్నమాట. ఇవి ఈ డిజైన్ కోసం అని చెప్పి ఈ రకాన్ని మార్చేటప్పుడైతే అప్పుడే ఒక పదివేలు ఖర్చు పెట్టి పదివేలు దాకా అయ్యింది. ఆ పదివేలు కూడా మా చేత మొగ్గాలు నేర్పించుకునే వాళ్ళు ఎవరండి, మేమే పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ నేను రకం మార్చాలి అంటే అంటే వేరే డిజైన్ నెయ్యాలి అనుకుంటే మాత్రం మళ్ళీ అవన్నీ కోసి మళ్ళీ కట్టించుకోవాలన్నమాట, మళ్ళీ డబ్బులు ఖర్చు అవుతాయి. అందువల్ల ఈ రకం ఉన్నన్నాళ్ళు నేను ఈ రకమే అయితే నేస్తాను. ఇంక ఈ చీరలు అయితే మొన్న ఆన్లైన్లో పంపించానండి, మూడు చీరలు పంపించాను అనమాట. ఇదొకటి ఇదొకటి ఇంకోటి గ్రీన్, మూడు చీరలు పంపించాను ఇప్పటి వరకు కూడా. ఈ చీర అయితే ముళ్ళు ఇలా బయటకు వచ్చేలాగా వేశాను, కొంచెం చూడటానికి బాగుండిద్దని చెప్పి ఇలా వేసాను అనమాట, బాగుంది. ఇంకైతే అడుగుతున్నారు కదండి చిన్న అంచు చీరలు చూపి పద్మజ అని చెప్పి అడుగుతున్నారు కదా. అంటే నేను మొన్న దీని ముందు వీడియోలో కూడా చెప్పానట్టుంది, మా మొగ అంటే నేను అంటే నా మా మొగ్గు నేర్పిస్తున్నాడు కదా, ఆయన దగ్గర ఉన్నాయి అన్నాడు, వెళ్ళి వీడియో తీస్తాను చూపిస్తానని కూడా అన్నాను కదా. అప్పుడు ఆయన్ని అడిగానండి, ఆ తెల్లారి ఆయన్ని అడిగాను అనమాట. ఇంకా ఆయన అమ్మేశాడంట, చిన్న అంచు చీరలు తక్కువ రేటు చీరలు అమ్మేశాడంట, బేలు మీద అమ్మేశాడంట. ఇప్పుడైతే లేవు, అలాంటివి నేర్పించట్లేదని కూడా చెప్పాడు. ఏమన్నా సరే ఇంకా వేరే ఏమన్నా ఉన్నాయా అని చెప్పి అడిగితే, ఇప్పుడు నేను నేస్తున్న దానికంటే పెద్ద అంచు చీరలే ఉన్నాయంట, చిన్న అంచు చీరలు అయితే అసలు ఆయన కూడా లేవని చెప్పాడు. ఇంక సరే అని చెప్పి తెలిసిన వాళ్ళ దగ్గర మా చుట్టూ అంటే మా ఇంటి చుట్టుపక్కల నేసే వాళ్ళవి కూడా చూస్తున్నాను అనమాట. ఇంచుమించు నేను నేస్తున్న అంచు చీరలే ఉండయండి, అందరూ కొంతమంది పట్టు కూడా నేస్తున్నారు, కొంతమంది నాకులాగా కోణులు నేస్తున్నారు ఇలా. కానీ అందరివి కూడా అంచులు ఇంతింతే ఉన్నాయి.
పెద్ద అంచు చీరలే అడుగుతున్నారనమాట. మామూలుగా మొగ్గలు నేర్పించే వాళ్ళు అమ్ముతారు కదా, వాళ్ళు పెద్ద అంచు చీరలే అడుగుతున్నారంట. ఇంకా సరే అందుకని ఎవరి దగ్గర చూసినా పెద్ద అంచు చీరలే కనిపిస్తున్నాయి. అయినా కానీ వెతుకుతా, ఇంకా ఎక్కడో చాట దొరుకుతాయి. అదొకటి. మళ్ళీ నేను ఎవరన్నా నేస్తారేమో చిన్న అంచుగా పెట్టించి నేపిస్తామని కూడా ఆలోచించానండి. కానీ ఎవరు కూడా నేసే వాళ్ళైతే దొరకటం లేదు మగ్గం నేర్పించుకుంటామంటే. ఇంకైతే ఈ చీర చూస్తున్నారు కదండి, బ్లాక్కి చంద్రకాంత కలనేత నేసిన చీర ఇది. చూడటానికైతే వైలెట్ కలర్లో కనిపిస్తుంది చీర, అయితే వైలెట్ కలర్లో కనిపిస్తుంది అనమాట. బ్లాక్కి చంద్రకాంత కలర్ నేసిన చీర. డైరెక్ట్గా కూడా అంటే డైరెక్ట్గా చూడటానికి కూడా చాలా బాగుంది. ఇంకా అదండి, చిన్న అంచు చీరలు అయితే కనిపించట్లేదు ఎంత వెతికినా. నేను ఈరోజు కూడా ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా, ఒక మగ్గమైన దగ్గర అడిగితే ఆయన దగ్గర ఉన్న చీరలో డిజైన్స్ అయితే పెట్టారు. ఇంకా అలా నేను వాటి వరకు షార్ట్ వీడియోలు అయితే పెట్టాను. ఇప్పుడు ఇది ఇలాంటి ఈ డిజైనే నేను నేయటానికైతే వచ్చిద్దనమాట. ఇంకా వేరే డిజైన్ నేయాలనుకుంటే మొగ్గాన మొత్తం ఆ దారాలన్నీ కోసేసి మళ్ళీ కొత్తగా కట్టించుకోవాలి, డబ్బులు ఖర్చు పెట్టి మళ్ళీ కట్టియాలన్నమాట. అందువల్ల నేను ఈ రకం ఉన్నన్నాళ్ళు ఇదే నేస్తాను. ఇంకొకటి ఏంటంటే ఇది శ్రావణ మాసం సీజన్ కదండి. మామూలుగా నేను మా ఇంటి పక్కన నేసే వాళ్ళవి కూడా చీరలు అయితే చూశాను, బాగుండేవి వాళ్ళవి కూడా. మరి నేను నేస్తున్నంత పెద్ద అంచుగా లేదు, కొంచెం చిన్న అంచే. చూడటానికి అంటే నే నాకే చూడంగానే బాగుంది చీర అని అయితే అనిపించింది. వాళ్ళనైతే ఇస్తారేమో అమ్ముతారేమో వీడియోలో చూపిద్దామని అయితే అనుకున్నాను, అంటే అనుకుని అడిగాను. కానీ ఇది సీజన్ కదా, చీరలు అనేవి మాకే సరిపోవటం లేదు అని అయితే అన్నారనమాట. ఇంకా దానివల్ల నేను వీడియోలు అయితే చూపించలేకపోయాను. ఈ సీజన్ తగ్గిపోయిన తర్వాత బహుశా ఇవ్వచ్చు, ఇంకా అప్పుడైతే మీకు వీడియోలు అయితే చూపించగలుగుతాను. ఇంకైతే ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.